అండ్ ఫ్యూచర్ సిటీ యాక్చువల్గా వెరీ స్ట్రాటజికల్లీ లొకేటెడ్ ప్లేస్ అండి అది. యాక్చువల్గా ఆల్రెడీ గవర్నమెంట్ దగ్గర ఇక్కడ 13,974 acres government land ఉంది. ఇది బిట్వీన్ శ్రీశైలం హైవే NH 765 ఒకవైపు, ఇంకోవైపు ఏమో సాగర్ హైవే SH 1, ఇంకోవైపు అవుటర్ రింగ్ రోడ్డు, ఇంకోవైపు regional ring road. Outer ring road వచ్చేలేక almost ఒక 10 to 15 kilometers distance అండి. అట్లానే ఎయిర్పోర్ట్ డిస్టెన్స్ మెయిన్ తుక్కుగూడ మీదకి వెళ్తే ఆల్మోస్ట్ 15-20 కిలోమీటర్స్ డిస్టెన్స్ పడుతుంది ఎయిర్పోర్ట్కి. అందువల్ల ఏంటంటే ఎయిర్పోర్ట్ ప్రాక్సిమిటీగా ఉండటం ఒకటి, అట్లనే రీజనల్ రింగ్ రోడ్డు కూడా చాలా దగ్గరగా, ఫ్యూచర్ సిటీ అనేది కోర్ ఏరియా కూడా within 10 to 15 kilometers డిస్టెన్స్లో ఉంటుంది. అవుటర్ రింగ్ రోడ్ అయితే ఒక సుమారుగా 15 కిలోమీటర్ 20 కిలోమీటర్స్లో ఉంటుంది. రీజనల్ రింగ్ రోడ్, రాబోతున్న రీజనల్ రింగ్ రోడ్ ఒక 10 కిలోమీటర్స్. అట్లనే శ్రీశైలం హైవేకి మధ్యలో, అటు సాగర్ హైవేకి మధ్యలో. ఇంకోటి ఇంపార్టెంట్ ఏంటంటే రాబోయే అమరావతి నుంచి హైదరాబాద్ ఫ్యూచర్ సిటీ కూడా ఏంటంటే గ్రీన్ ఫీల్డ్ హైవేని ప్లాన్ చేస్తున్నారండి. అది వస్తే నిజంగా అభివృద్ధి బ్రహ్మాండంగా ఉండబోతుంది.